హాయ్ హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఎంతో రుచికరమైన గోంగూర నిల్వ పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఎవరైతే ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నారో వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ గోంగూర పచ్చడిని పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. ఈ పచ్చడి కోసం ఇక్కడ నేను 2 కట్టల గోంగూరను తీసుకున్నాను. ఇప్పుడు ఈ గోంగూరని తెంచుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ పోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. అలాగే 2 పెద్ద మీడియం సైజ్ టమాటాలను కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఉడికించుకోవడం కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఈ గిన్నె వేడిన తర్వాత దీనిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలను వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కల్ని వేసుకొని 5 నిమిషంల పాటు ఉడికించుకోవాలి. ఈ టమాటా ముక్కలు ఉడికిన తర్వాత దీనిలో మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి గోంగూరను కూడా వేసుకొని దీనిలోని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడైతే గోంగూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీనిని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారపెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్ వేడైన తర్వాత దీనిలో 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత దీనిలో కొద్దిగా ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని ఇవి చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో కచ్చాపెచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలను వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. చివరగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఈ పోపుని చల్లారపెట్టుకోవాలి. ఈ పోపు చల్లారిన తర్వాత దీనిలో 5 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకుందాం. మనం ముందుగా చల్లారపెట్టుకున్నటువంటి గోంగూరని బాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూరని మనం ముందుగా పెట్టుకున్నటువంటి పోపు మిశ్రమంలో వేసుకొని బాగా కలుపుకోవాలి.
చూసారు కదా, ఇప్పుడైతే ఎంతో రుచికరమైన గోంగూర నిల్వ పచ్చడి అయితే తయారైపోయింది. దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఎంతో రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఇలా కనుక మీరు ఎప్పుడైనా ట్రై చేస్తుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.